మన ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యమైన శ్రేష్టమైన నామములో మరొక దినాన్న మీ అందరికీ శుభములు తెలియజేస్తా ఉన్నాను. క్రీస్తునందు అత్యంత దేవుని బిడ్డలారా, బాగున్నారా? దేవుని మహాకృపలో మీరందరూ ఆత్మీయత జీవితంలో వర్ధిల్లుతూ ఉన్నారని, మీరు క్షేమముగా ఉన్నారని ఆనందిస్తూ మరొక దినాన్న ఈ ఉదయకాల సమయంలో దేవుని మాటలు నేను మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతూ ఉన్నాను. పరిశుద్ధ బైబిలు గ్రంథము నుండి సామెతల గ్రంథము 10వ అధ్యాయం 18వ వచనము ఇలాగున రాయబడి ఉంది. కొండెము ప్రచురము చేయువాడు బుద్ధిహీనుడు. సర్వసాధారణంగా మన మానవ జీవితంలో సమస్యలు ఎక్కడ ప్రారంభమవుతున్నాయంటే, ఏదైనా ఒకటి మనం విన్నామనుకోండి, దాన్ని ఇతరులకు చేరవేసేదాకా మనకు అసలు నిద్ర పట్టదు. ఈ విషయంలో మనం తప్పిపోతూ ఉన్నామన్న విషయాన్ని గమనించాలి. ప్రియులారా, దేవుణ్ణి సేవిస్తూ దేవుని పిల్లలంగా ఆయన ఆరాధిస్తున్నటువంటి దేవుని బిడలమైన మనం ఈ విషయంలో ఎంత మాత్రం తప్పిపోవడానికి వీల్లేదు ప్రియులారా. కొండెమలు అనగా లేనిది ఉన్నట్టుగా చెప్పడం, ఉన్నది లేనట్టుగా చెప్పడం, మన ఆత్మీయత జీవితాన్ని విచ్ఛిన్నం చేయడానికి అదొక పెద్ద వెపన్ లాంటిదని ఈ ఉదయకాల సమయంలో మీకు నేను తెలియజేస్తా ఉన్నాను. ఓ గ్రామంలో ఒక యవనస్తుడు ఉంటా ఉండేవాడు. ఆ యవనస్తుడు ఒక దినాన్న సాధువు అయినటువంటి ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి అంటాడు, నాకు భయంకరమైనటువంటి జబ్బు ఉందండి. ఏంటా జబ్బు అంటే, ఎవరైనా ఏదైనా చెబితే ఎందుకో నేను దాన్ని దాచుకోలేను, ఇతరులకు దాన్ని మార్చి చెప్పేస్తున్నాను, మరి దాన్ని వెనక్కి తీసుకోవడం ఎట్లా, దానికి ఏదైనా మార్గం ఉందా చెప్పండి అన్నప్పుడు ఆయన ఒక సూచన ఆయనకి ఇచ్చినట్లుగా మనం చూస్తాం. ఏంటంటే, మీ ఊర్లో ఉన్నటువంటి ప్రతి గుమ్మం దగ్గరికి వెళ్ళి ఒక ఈకను తీసుకువెళ్ళి ప్రతి గుమ్మం దగ్గర ఉంచు. ఉంచిన తర్వాత ఒక 2 దినాలు అయిన తర్వాత నా దగ్గరికి రా అని చెప్పినప్పుడు ఆ యవనస్తుడు హఠాహుటిని వెళ్ళి ఆ సాధు చెప్పినటువంటి పని చేశాడండి. ఏదైతే చెప్పాడో ఆ ఈకలు తీసుకెళ్ళి ఆ గుమ్మాల దగ్గర ఉంచాడు. ఉంచి 2 దినాలు అయిపోయిన తర్వాతకు వచ్చాడు మరలా ఆయన దగ్గరికి. అప్పుడు సాధు అడుగుతున్నాడు, నేను చెప్పిన పని చేసావా అని. చేశానండి. అయితే మరి నువ్వేం చేస్తావో తెలుసా? మరలా నువ్వు ఎక్కడైతే ఆ ఈకలను పెట్టావో వాటన్నిటిని తీసుకురా నా దగ్గరికి అన్నప్పుడు వెంటనే నివురిపోయి ఆ యవనస్తుడు ఆశ్చర్యంగా చూస్తాడు ఆయన. ఇంకా అది ఎలా సాధ్యమండి?
నేను ఆ గృహాల దగ్గర ఈకలు పెట్టి 2 దినాలు అయిపోతుందండి, గాలికి ఎప్పుడో వెళ్ళిపోయి ఉంటాయి అని చెప్పేసినప్పుడు సాధువు గారు ఈ మాట అంటాడు, ఏంటో తెలుసా? నీవు చెప్పిన మాటలు కూడా దానికి సంబంధించినవే. ఈకలు గాలికి ఎలా ఎగిరిపోయినాయో నీవు చెప్పినటువంటి చాడీ మాటలు మరలా వెనక్కి తీసుకోవడానికి అది వీలు కుదరదు అన్నప్పుడు ఎంతో అతను బాధపడినట్లుగా మనం చూస్తున్నాం. నిజమే, నీవు చెప్పిన మాటలను బట్టి నీ సొంత బిడ్డల కుటుంబాలే నాశనానికి కారణమయ్యాయి కదా. నీ సొంత బిడ్డలు, నీ సొంత కుమార్తెలు ఈ దినాన్న కుటుంబాలు విచ్ఛిన్నం అయిపోవడానికి గల కారణం ఏంటో తెలుసండి? లేనిపోని మాటలండి. దేవుని బిడ్డలకు ఇది తగినది కాదని చెప్పి పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ప్రియులారా, మన మాటలు ఉప్పు వేసినట్లుగా పాడైన జీవితాలు, విడిపోతున్న కుటుంబాలు, నాశనం అవుతున్న కుటుంబాలు కట్టబడాలే తప్ప మన మాటలను బట్టి కుటుంబాలు పాడవడానికి వీల్లేదు. కాబట్టి ఈ విషయంలో మనం జాగ్రత్తగా దేవుని దగ్గర చేసినటువంటి తప్పును, పాపాన్ని బట్టి ఒప్పుకుని ఇక మీదటి నుంచి అయినా మన మాటల ద్వారా, మన ప్రవర్తన ద్వారా మన ముందున్నటువంటి కుటుంబాలను కడదాం. అలాంటి కృప దేవుడు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడైన తండ్రి, ఈ సందేశాన్ని వీక్షిస్తున్నటువంటి నీ బిడ్డల జీవితాలను జ్ఞాపకం చేసుకునండి. ప్రభువా, పలానా సమయంలో నా మాటలను బట్టి పలానా కుటుంబం భయంకరమైన పరిస్థితిలోనికి వెళ్ళిపోయింది ప్రభు అని చెప్పి ఎవరైతే పశ్చాత్తాపడుతున్నారో వారి జీవితాలను ఆశీర్వదించండి. మేము ఇతరుల జీవితాలను మేలైన మార్గంలోనికి నడిపించబడటానికే మా మాటలు ఉండాలని చెప్పి ఉదయకాల సమయంలో మాట్లాడారు నాయన. అట్టి కృప అందరికీ దయచేయండి. యేసు నామం పేరిట ప్రార్థన చేసి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. May God bless you.